ఫోన్ తెచ్చిన సౌలభ్యం వల్ల సోషల్ మీడియా అనేది మనందరికీ మన జీవితంలో ఒక భాగంగా మారిపోయింది. ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, యూట్యూబ్ ఇలా ఎక్కడ చూసినా రోజు ఎవరో ఒకరు వాళ్ళు సాధించిన విజయాలను, వాళ్ళు సాధించిన లక్ష్యాలను, వాళ్ళు సాధించిన ఉద్యోగాలను, వాళ్ళు కొన్న కొత్త కారును, వాళ్ళు కొన్న కొత్త ఇళ్లను, ఇలా ఏదో ఒకటి వారు సాధించిన అన్ని లక్ష్యాలను ఇలా వారి వారి అకౌంట్లలో పోస్ట్ చేస్తూ ఉంటున్నారు. వాళ్ళు అలా పోస్ట్ చేయడం ద్వారా మనం మనం కూడా ఏదో సాధించాలి, ఎలా అయినా విజయం సాధించాలి, మనం కూడా వారితో పాటు పరిగెత్తాలి అని నిత్యం పరిగెడుతూ ఒక రకమైన మానసిక ఒత్తిడిలో కూరుకుపోతున్నాం మనం. అంటే ఈ సోషల్ మీడియా అనేది మనందరి కూడా మన లక్ష్యాలను తొందర తొందరగా సాధించండి, మీరు వారితో పాటు పరిగెత్తండి, లేకపోతే వెనకబడిపోతారు, మీ లక్ష్యాలను తొందరగా సాధించండి అంటూ మనని పరుగులు పెట్టిస్తుంది. కానీ ఇక్కడ మనం ఒక నిజాన్ని మర్చిపోతున్నాం. మనందరం కూడా ఇరవై నాలుగు గంటలు పరిగెత్తుతూనే ఉన్నాం. అలా పరిగెత్తుతూ పరిగెత్తుతూ పక్కవారిని చూసి మనం నడిచే తోవ, మనం నడిచే దారి, మనం ఎంచుకున్న మార్గం సరైనదేనా అనే సందేహంలో పడిపోతున్నాం. నేడు నీకు తెలిసిన ఎవరో విజయం సాధించారు అంటే నువ్వు వెనకపడ్డట్టు కాదు. నీ ప్రయాణం కొంచెం నెమ్మదిగా సాగుతుంది అంతే. అంటే నువ్వు నెమ్మదిగా ముందుకు కదులుతున్నావంటే నువ్వు విజయం సాధించలేవని కాదు. మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే ఇక్కడ ప్రతి ఒక్కరి ప్రయాణం వేరు, ప్రతి ఒక్కరి గమ్యం వేరు, ప్రతి ఒక్కరి లక్ష్యం వేరు, ప్రతి ఒక్కరి మార్గం వేరు. కానీ నిజం ఏంటి అంటే నీ స్వంత దారి, నీ స్వంత మార్గం, నీ స్వంత లక్ష్యంపై నువ్వు దృష్టి పెట్టగలగాలి. పక్కవారిని చూస్తూ వాళ్ళ లక్ష్యంపై నువ్వు దృష్టి పెట్టకూడదు. ఎందుకంటే మనం ఇతరులతో పోల్చుకోవడం వల్ల మనకున్న ఆనందాన్ని, మనకున్న ప్రశాంతతని, మనకున్న శాంతిని, మనకున్న విశ్వాసాన్ని మనం కోల్పోయే అవకాశం ఉంటుంది. ఇది మన ఆత్మవిశ్వాసంపై ప్రభావాన్ని చూపుతుంది. మనం మన పక్కవారితో పోల్చుకున్నప్పుడు మనకు మన ప్రగతి అనేది కనిపించదు. పక్కవారి అభివృద్ధి, వృద్ధి మాత్రమే మన కళ్ళకి కనిపిస్తుంది. కాబట్టి నీ ప్రయాణం వేరు, అది నువ్వే నడవాలి. నీ లక్ష్యాలు వేరు, అవి నువ్వే నిర్ణయించుకోవాలి.
అంతేకాని ఎవరినో చూసి నీ లక్ష్యాలను ఎప్పుడూ నిర్ణయించుకోవద్దు. నువ్వు నడిచే వేగం పక్క వాళ్ళతో పోల్చుకుంటే కొంచెం నెమ్మదిగా అనిపించినా నీకు నీ దారే సరైనది. ఎందుకంటే ఇక్కడ ప్రతి ఒక్కరి జీవితం ఒకేలా ఉండదు. అయినా మన జీవితాలేం పరుగు పంద్యాలు కావు పక్కవారిని పోల్చుతూ ముందుకు పరిగెత్తడానికి. అందుకే నువ్వు నువ్వుగా ఉండడం, నీ దారిలో ముందుకు సాగించడం, ఇదే నీ నిజమైన విజయం. కాబట్టి ఎవరితోనో నిన్ను పోల్చుకొని ఎవరికో ఏదో ఉందని వాళ్ళని చూసి ఏదో సాధించడానికి నువ్వు కూడా ట్రై చేసి నీకు ఉన్న ప్రశాంతతని, నీకు ఉన్న మనశ్శాంతిని కోల్పోవద్దు. మీరు మీరుగా బ్రతకండి. మీ పేరు చెప్పితే మీరు మాత్రమే గుర్తొచ్చేలా బ్రతకండి. చివరిగా వాళ్ళని మరొకరితో పోల్చలేం అనేలా బ్రతకండి. అంతేగాని పక్కవారితో పోల్చుకొని ఉరుకుల పరుగుల మధ్యన మీ ఉన్న మనశ్శాంతిని, ఆత్మవిశ్వాసాన్ని కోల్పోవద్దు.